మీ బిజినెస్ ఏదైనా మీ ఊర్లో ప్రమోషన్ చేయాలంటే అది సుమన్ టీవీతోనే సాధ్యం. ఇప్పుడే సంప్రదించండి.
నమస్తే, welcome to Suman T V. మొన్నటిదాకా ప్రతిరోజు వర్షాలు పడుతూ ప్రజలందరూ కూడా చాలా ఇబ్బందులు పడ్డారు. ఎక్కడ చూసినా కూడా బురదమయం. కానీ వర్షాలు తగ్గినప్పటికీ కూడా మేము బురదతో ఇబ్బంది పడుతున్నాం అంటూ సిద్దిపేటలో విఘ్నేష్ నగర్ కాలనీలో ఆ, ప్రజలంతా ఉన్నారు. మేము చాలా ఇబ్బంది పడుతున్నాం అంటున్నారు. ఒకసారి వెనకాల చూసుకుంటున్నట్టయితే వాటర్ లీక్ అవుతుంది చూడండి. అది ఇప్పటికీ మనము ఆ, నెల రోజుల నుండి కూడా అదే సమస్యతో వీళ్ళు ఇబ్బంది పడుతున్నారు. నెల రోజులైనా కూడా అసలు ఎవరు స్పందించడం లేదా ఏంటి అనేది కూడా ఇప్పుడు మనం ఇక్కడ ప్రస్తుతం స్థానికంగా ఉన్న వాళ్ళతో అడిగి తెలుసుకుందాము. అసలు ఏంటి ప్రాబ్లం ఏంటి ప్రాపర్ గా వాళ్ళని అడిగి తెలుసుకుందాం. నమస్తే అండి.
నమస్తే అండి.
ఆ, ఏంటి అసలు సమస్య ఇక్కడ?
ఈ ఇప్పుడు ఈ డ్రైనేజ్ ప్రాబ్లం అనేది మాకు మైత్రివనం నుండి డ్రైనేజ్ వాటర్ వచ్చి బయట ఇక్కడ మాకు ఇబ్బంది అవుతుంది.
ఉమ్,
డ్రై- ఈ మైత్రివనము ఆ మొత్తం పైనుండి మా స్లో- ఇట్లా పైనుండి కిందికి మా స్లోప్ ఉంది.
ఉమ్,
ఈ లోడ్ మొత్తం డ్రైనేజ్ లోడ్ మొత్తం అక్కడ నుండి మ్యా మొత్తం అంతా తీసుకొచ్చి మా దగ్గర పెట్టిల్లు. దీనికి ఎగ్జిట్ బయటికి పోనీకి వాటర్ పోనీకి లేదు, అక్కడ ఆడ పాసిబిలిటీ లేదు కాబట్టి మొత్తం ఇండ్లల్లో ప్రతి ఇంటికి ప్రాబ్లం ఉందండి.
ఉమ్, ఉమ్,
ఒకరు సాల్వ్ చేస్తే ఇంకోటి ప్రాబ్లం వస్తుంది, ఇంకోటి సాల్వ్ చేస్తే ఇంకోటి ప్రాబ్లం. మొత్తం మీద ఈ ఏరియాలో దాదాపు ఒక నలభై యాభై ఇండ్లు అంటే ఓ రెండు వందల కుటుంబాల వరకు దీన్ని సఫర్ అవుతున్నాం.
ఉమ్, ఉమ్,
ఇది చాలా సీరియస్ సివియర్గా ఉంది. పిల్లలు స్కూల్ పోవాలంటే కూడా ఆ షూ నానిపోతుంది, రావాలన్నా నానిపోతుంది.
ఉమ్,
అంటే కారో బండో ఉంటుంది. ఈ ఏరియాలో బండి కూడా పనిచేయదు.
ఓకే.
కార్లో తీసుకుపోయి కార్లో తీసుకురావాల్సినంత పరిస్థితి ఉంది ఇప్పుడు. పిల్లలు షూ నానిపోవడం లేకపోతే ఇప్పుడు అందరికి దాదాపు ప్రతి ఇంట్లో ఒక పేషెంట్ ఉన్నాడు ఈ దోమల వల్ల.
అవును.
ఆ, ప్రతి ప్రతి ఇంట్లో ఒక పేషెంట్ ఉండాల్సి వస్తుంది. అంత చాలా ప్రాబ్లం ఉంది. ఇది ఇమ్మీడియట్ రెక్టిఫై చేయాలా.
ఉమ్,
ఆ, దీని పర్మనెంట్ సొల్యూషన్. ఇటు సార్ వాళ్ళు ఫోన్ చేసినప్పుడు అలా ఏంది మున్సిపాలిటీ వాళ్ళు వచ్చి ఏదో సంథింగ్ ప్రాబ్లం రెక్టిఫై చేయడానికి వాళ్ళు ఎఫర్ట్ పెడుతుళ్ళు. మెయిన్ ప్రాబ్లం సాల్వ్ అయితే తప్ప ఇది కాదు.
ఆ,
టెంపరీగా రెస్పాండ్ అవుతుళ్ళు కానీ అది ప్రాబ్లం సొల్యూషన్ అది కాదు. ఇంపార్టెంట్ ఏంటంటే అసలు ప్రాబ్లం ఏంది, పర్మనెంట్ సొల్యూషన్ ఏంది. బయటికి పైపులు వేయలేదు, బయ- దానివల్ల చాలా సివియర్ ప్రాబ్లం అవుతుంది, ఏరియా చాలా సఫర్ అవుతుంది.
ఉమ్,
ఓకే, మున్సిపాలిటీ వాళ్ళు రెస్పాండ్ అవుతుంది, ఏంది అది టెంపరీ, ఎక్కడ ప్రాబ్లం వస్తే అక్కడ వెహికల్ వస్తుంది, ఏదో సాల్వ్ చేస్తుంది కానీ అది పర్మనెంట్గా సాల్వ్ కావట్లేదు.
ఆ, విఘ్నేశ్వర నగర్ కాలనీ ఇది. ఆ, మన ఎక్సైజ్ ఆఫీస్ పక్కన రోడ్డు, సీసీ రోడ్డు పైన మీది వాటర్ అంతా మన ఇది మైత్రివనం, ప్రియదర్శిని నగరు, బ్లాక్ ఆఫీస్ నుంచి ఇటు చాముండి డాబా నుంచి ఇవన్నీ వినాయక నగర్ నుంచి ఇవన్నీ అండర్ డ్రైనేజ్ ఒకటే లైన్ సీసీ రోడ్లా కలిపేసరికి అండర్ డ్రైనేజ్ తోటి మొత్తం ఇక్కడ నాలుగైదు రోడ్లు శ్రీవాణి స్కూల్ నుంచి కింది వరకు మా రాజీవ్ రహదారి వరకు ఒక ఐదారు రోడ్లు బ్ల- బ్లాక్ అయినాయి.
ఉమ్.
అందులో అన్ని కుటుంబాలు ఉన్నాయి. పిల్లలకు జ్వరాలు ఆ, అంత కేసులు ఉన్నాయి. ఈ జ్వరాల కేసులు, మళ్ళీ డే- ఈ చర్మము అంతా స్కిన్ ప్రాబ్లము, నడవడానికి ఇబ్బంది అవుతుంది.
స్కిన్ ప్రాబ్లమ్స్.
ఈ అండర్ డ్రైనేజీ వాటర్ మొత్తం పూర్తిగా ఈ రాజదారి బయటికి వెళ్ళేటట్టుగా కొంచెం మాకు సహకరించాలని మనవి.
అంటే మీరు ఇంతకు ముందుకు అధికారులకు ఎవరికైనా చెప్పారా, కంప్లైంట్ చేశారా?
చెప్పాము, చాలాసార్లు చెప్పాము. వచ్చారు, వచ్చి కొన్ని టెంపరీ ప్రాబ్లం చూశారు కానీ అది సాల్వ్ అవ్వట్లేదు. దీన్ని కొంచెం పర్మనెంట్ సొల్యూషన్ ప్రాబ్లం ఎటు చేయాలని కోరుతున్నాము.
ఇంకొకరితో కూడా మాట్లాడదాం. నమస్తే అండి, ఎట్లాంటి సమస్యలు ఎదుర్కొంటున్నారు?
నమస్తే. ఇది డ్రైనేజ్ నీళ్ళు వాటర్ డ్రైనేజీలకే పోతలేవు, బయట నుంచి వస్తున్నాయి. ఎందుకంటే డ్రైనేజీలు అన్ని లోపల కూలి నీళ్ళు వాటర్ పోవడానికి ఛాన్స్ లేకుండా అయ్యి ఆడ లూజ్ ఉంటే ఆడికి బయటికి వెళ్ళి రోడ్డు మీదకే పోతున్నాయి. రోడ్డు మీద పోయి పోయి జార పాకులు వచ్చి జారుతున్నాయి. జార పొజిషన్కి వచ్చింది అది.
అవును.
అయితే
అంటే ఇప్పుడు దాదాపు ఎన్ని రోజులు అవుతుంది ఈ సమస్య?
నెల రోజులు అవుతుంది. వర్షాలు స్టార్ట్ అయిన నుంచి ఇదే పని, బయట నుంచి వెళ్తున్నాయి నీళ్ళు. డ్రైనేజ్ ఆడు ఉంటే ఇగో ఈడు వెళ్తున్నాయి నీళ్ళు, ఆడదాకా వెళ్తలేవు, అటు పోతలేవు.
ఎవరైనా వచ్చారా, చూసారా?
ఏ వస్తారు మున్సిపాలిటీ వాళ్ళు వస్తారు, తూతు మంత్రం అని చేస్తారు, ఆయనతో గంట రెండు గంటలు చేస్తారు, వాళ్ళు వెళ్ళిపోతారు. వాళ్ళకి టైం అయింది వెళ్ళిపోతారు అంతే.
అంటే ఇప్పుడు ఈ ప్రాబ్లం అయితే మీకు పరిష్కారం అవ్వాలి, అవ్వాలంటే ఏం చేయాలి మరి? ఎవరిని మీరు
అయితే డ్రైనేజ్ క్లియర్ చేయాలి. ఇది డ్రైనేజ్ క్లియర్ చేస్తే వాటర్ అంతా అందు నుంచి వెళ్ళి బయటకు వెళ్ళిపోతుంది. అది ఆ డ్రైనేజ్ అది ఇగో ఇది ఒక్కటే బయటకు వెళ్తుంది, ఇక్కడ నుంచి అట మొత్తం జామ్ అయింది. అది అది డ్రైనేజ్ క్లియర్ చేయాలి, చేస్తే ప్రాబ్లమే అయిపోతుంది.
చూస్తారు కదండి, మొన్నటి వరకు కూడా వర్షాలతో ఇబ్బంది పడ్డారు. ఏ రోజైతే వర్షాలు స్టార్ట్ అయ్యో అప్పటి నుండి కూడా ఈ డ్రైనేజీ సమస్యను వాళ్ళు ఎదుర్కొంటున్నారు. అసలే వర్షాల నీళ్లతో ప్రతి గల్లీలో కూడా పాకురు నాచు అని చాలా ఇబ్బంది పడ్డారు. ఇప్పుడు కంటిన్యూగా కూడా అక్కడ డ్రైనేజీ లీక్ అయ్యి వాటర్ వెళ్తుంటే నాచు అని లేకపోతే బురదమయంగా మారిపోయి దోమలు రావటం, ఈ సీజన్ లో ఎస్పెషల్ గా వర్షాకాలంలో పిల్లలకు డెంగ్యూ కేసెస్ అనేది ఎక్కువ మనం చూస్తుంటున్నాం. అటువంటి సందర్భంలో కూడా ఇంత సమస్యను మేము ఎదుర్కొంటున్నా కూడా కనీసం ఆ సమస్యకి శాశ్వతమైన పరిష్కారం చూపించడం లేదు అంటూ సిద్దిపేటలో విఘ్నేశ్వర నగర్ కాలనీకి చెందిన వాస్తవులు అంతా కూడా చెప్తున్నారు. కాబట్టి అధికారులు వెంటనే స్పందించండి, కాస్త వాళ్ళ సమస్యని కూడా అర్థం చేసుకోండి. ఎందుకంటే ఈ రోడ్ వెంట నిత్యం రాకపోకలు జరుగుతుంటాయి. పిల్లల్ని స్కూల్ కి తీసుకెళ్ళ వెళ్ళడం కానీ లేదంటే ఆఫీసులకు వెళ్ళడం కానీ అవన్నీ కూడా ఉంటాయి. కాబట్టి మేము నడుచుకుంటూ వెళ్లాల్సిన పరిస్థితి ఏర్పడుతుంది. ఒకవేళ అక్కడ ఆ చాతగాని వాళ్ళు వృద్ధులు ఎవరైనా వెళ్తే గనక పడ్డటువంటి సందర్భాలు కూడా ఉన్నాయని కూడా వాళ్ళు చెప్తున్నారు. కాబట్టి అధికారులు వెంటనే స్పందించి ఈ సమస్యకి పరిష్కారం చూపించగలరని Suman Tv ద్వారా కోరుకుంటున్నాం. కెమెరామెన్ రమేష్ తో సంధ్య, Suman Tv Siddipet.